సరే అంత వెళ్ళొస్తాం, బాయ్.
హలో అండి, welcome and welcome back to our channel M and B vihas. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. నిన్నటి వ్లాగ్ చూసిన చాలా మంది కూడా మా పర్ణిక శ్రితకి బర్త్డే విషెస్ మళ్ళీ మీరు చెప్పారండి. చాలా హ్యాపీ. పర్ణిక ఎవరంటే మా వదిన వాళ్ళ పాప అనమాట. సో తన బర్త్డే అయితే హాలిడేస్కి వచ్చారు కదా, హాలిడేస్లో తన బర్త్డే జరిగితే ఇక్కడే చేసామన్నమాట. సో ఈ వ్లాగ్ని నేను నిన్న వీడియోలో షేర్ చేసినప్పుడు చాలామంది కూడా మళ్ళీ విషెస్ చెప్పారు. సో ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి మీ విషెస్ కోసం, అలాగే మీ బ్లెస్సింగ్స్ కూడా చాలా చాలా thanks. So ఈ రోజుటి వ్లాగ్ ఏంటి అంటే పర్ణిక శ్రిత బర్త్డే సాటర్డే జరిగింది కదా, సో అందుకే సండే రోజున మేమందరం ఇప్పుడు బయటికి వెళ్ళిపోతున్నాం అనమాట లంచ్కి. సో లంచ్కి ఎక్కడికి వెళ్తున్నాం, ఏమేమి తిన్నా అన్నీ కూడా చూపిస్తాను. అండ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఈరోజు పెసర దోశ. సో పెసర దోశ ఏంటండి ఎన్నిసార్లు వేస్తున్నారా అని అంటారా? అవునండి, మాకు కూడా చాలా బోర్ కొట్టేసింది. కానీ మా వదిన వాళ్ళ అబ్బాయి ఎక్కువగా పెసర దోశ తింటాడనమాట. నాకు green dosa green dosa green dosa కావాల్సిందే అని గోల చేస్తాడు. వాడి వల్ల మేము కూడా అందరం పెసర దోశ తింటున్నాం అనమాట. సో పిల్లలు కూడా ఇష్టంగానే తింటారులేండి. సో అందుకనేసి ఇంకా పెసర దోశను వేస్తున్నాను. ఈ రోజు బ్రేక్ఫాస్ట్ చాలా లైట్గా తింటున్నానండి. నేను మా వదిన మాత్రం చాలా లైట్గా తింటున్నాము. ఆఫ్టర్నూన్ అన్నీ మంచిగా తినాలి అనేసి బఫేకి వెళ్తున్నాం అనమాట. అందుకే అక్కడ చాలా ఐటమ్స్ ఉంటాయి కాబట్టి ముందుగానే మేము లైట్ ఫుడ్ తింటున్నాము. మళ్ళీ హెవీ అయిపోతే మళ్ళీ అక్కడ న్యాయం చేయలేం కదా, అందుకనమాట. ఇంకా పిల్లలకైతే ఇక్కడ పెసర దోశ ఒక పక్కన వేసేసి చట్నీని కూడా చేస్తున్నాను. పిల్లలకి చట్నీ లేనిదే అస్సలు తినరనమాట. ఇడ్లీ, పూరి దేనికైనా దానికి సంబంధించిన చట్నీస్, కర్రీస్ కావాల్సిందే. పచ్చడి వేస్తే వాళ్ళు తినరు కదా. మేమంటే ఏదో ఒక పచ్చడి వేసుకొని తింటాం, కానీ పిల్లలు అలా తినరు కదా. వైట్ చట్నీ కావాల్సిందే అని గోల. Green green dosa white chutney వాళ్ళకి ఇలా కాంబినేషన్ అనమాట. సరే ఇంకా అందరం కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం అనమాట. పిల్లలైతే దీంట్లో ఆనియన్స్ అవన్నీ కూడా ఎక్కువగా ఏమి ఇష్టంగా తినరండి. ఒకవేళ వేసినా కానీ తీసి పక్కన పెట్టేస్తూ ఉంటారనమాట. అందుకే నేను వాటిలో ఎక్కువగా ఏమి వెయ్యను, నార్మల్గానే తినేస్తాము. నిన్న పర్ని బర్త్డే జరిగింది కదా, అయితే బిశ్వాకి, పన్విత్కి, జైకి పర్ని గిఫ్ట్స్ ఇచ్చింది. సో తన బర్త్డే అయితే తనే గిఫ్ట్స్ ఇచ్చింది అనమాట. అందులో బిశ్వాకి ఈ ఫిష్ది ఇచ్చారనమాట. భలే క్యూట్గా ఉంది కదా, భలే ఈజీగా ఆడుకోవటానికి బాగుంది, కలర్ఫుల్గా ఉంది. బిశ్వా దాని వెనకాల పరిగెడుతూ ఉన్నాడు అనమాట. చాలా క్యూట్గా నాకు బాగా నచ్చింది కలర్. ఇంకా బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత ఇంకేమీ పని లేదు కాబట్టి నిన్న కేక్ కట్ చేసినాం కదా, ఆ కేక్ తినేసి ఇంకా అందరం ఫ్రెష్ అయిపోయామన్నమాట. ఇదిగోండి బర్త్డే గోల్ అయితే ఇంకొక జీన్స్ వేసుకొని చక్కగా ఒక షర్ట్ వేసుకుందనమాట. నేనైతే సింపుల్గా ఈ లైట్ కలర్లో ఉన్న బ్లూ కలర్ నేను డ్రెస్ వేసుకున్నాను. ఇంకా పిల్లలు కూడా అందరు చక్కగా రెడీ అయిపోయారు.
సరే అంత వెళ్ళొస్తాం, బాయ్.
ఇదిగోండి, ఇంక అందరం కలిసేసి ఇక్కడ బార్బీక్యూ గుంటూరులో ఉంటుంది కదా! గుంటూరులో ఉన్న బార్బీక్యూకి వచ్చేసి ఇంక అందరం ఫుడ్ మీద అటాక్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ బోలెడన్ని స్టార్టర్స్ వెరైటీస్ ఉంటాయి. లంచ్ అంటే main course, desserts, sweets, cakes, what నాట్లా live కానీ ఇంకా అన్నీ ఉంటాయన్నమాట. లైవ్ కౌంటర్స్ ఉంటాయి, బఫే ఉంటుంది. అండ్ స్టార్టర్స్ అయితే మన దగ్గర తెచ్చిపెడతారు. బార్బీక్యూ అంటే మీకు తెలిసిందే కదా! ఇక్కడ మన ఎదురుగా గ్రిల్ ఉంటుందన్నమాట. అంటే ఆహ్, పొగలు బొగ్గులు ఉంటుంది. మనకి ఇట్లాగా తెచ్చి పెట్టేస్తారు. సో, ఆల్రెడీ ప్రిపేర్ చేసి తె తెచ్చి పెడతారు. ఇది వేడిపోకుండా ఉండడం కోసం ఇక్కడ బొగ్గుల మీద పెడతారనమాట. ఇదిగోండి ఇక్కడ ఇంకా చికెన్, ఫిష్, ప్రాన్స్, మటన్ ఇంకా అన్నీ తెచ్చి ఇట్లాగా మనకు పెడుతూ ఉంటారనమాట. ఇంకా మనకు నచ్చినట్లుగా తీసుకొని తినాలి. సో, ఇక్కడ నేను, మా వారు ఇంకా పిల్లలు అందరం కూడా కూర్చొని తింటున్నామనమాట. ఫస్ట్ అయితే రాగానే కాంప్లిమెంటరీగా పానీపూరి, స్వీట్ కార్న్, అలాగే కొన్ని ఆహ్, పన్నీర్ టిక్కాస్, మష్రూమ్ టిక్కాస్ ఇవన్నీ ఫస్ట్ తెచ్చి ఇచ్చేసారనమాట. ఇంకా ఇవి తింటూ ఉండగా ఇంకా grill chicken, ఆహ్, chilli chicken, prawns, chilli prawns, అలాగే మటన్ కబాబ్ ఇలాంటివన్నీ తెచ్చారనమాట. ఇంకా మేమైతే ఫుడ్‌ని మంచిగా ఎంజాయ్ చేస్తూ తింటున్నాను. మీరు ఎక్కువ స్టార్టర్స్ తిని, మెయిన్ కోర్స్ తక్కువ తిని, ఇట్లాగా ఫుడ్‌ని ఎంజాయ్ చేయాలంటే కన్ఫర్మ్‌గా మీరు బార్బిక్యూకి వెళ్ళాల్సిందే. బోలెడన్ని ఫుడ్ ఉంటుందనమాట. అలాగే ఇక్కడ వీకెండ్స్ వచ్చేసి అంటే స సండే వచ్చేసి థౌసండ్ రూపీస్ పర్ హెడ్. అలాగే వీక్ డేస్‌లో వస్తే గనుక ఎయిట్ హండ్రెడ్ అనమాట. కాంప్లిమెంటరీ ఫుడ్ ఉంటుంది. Live counters, kulfis, ice cream ఇలా బోలెడు ఉంటాయన్నమాట. మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా అక్కడికి వెళ్తే ఇంకా మనకి భోజనాల్లో ఎట్లయితే ఫుడ్ పెడుతుంటారో ఇంక అట్లా పెడుతూనే ఉంటారు. మనం తింటూ ఉండాలన్నమాట. ఇంకా ఫైనల్‌గా పిల్లలైతే ఇంకా అందరూ ఇట్లాగా డ్రింక్స్ తాగుతున్నారనమాట. హ్మ్. ఇక్కడ కూడా మనకి చాలా వెరైటీస్ ఉంటాయి. సో, ఇంకా పిల్లలకి ఒక్కొక్కరికి ఒక్కొక్క నచ్చినట్లుగా తీసుకున్నారు. సో, నేనైతే ఎక్కువగా మెయిన్ కోర్స్ మనం ఇంట్లో ఎక్కువగా బిర్యానీస్ ఇలాంటివి తింటూనే ఉంటాం కాబట్టి, నేను మోస్ట్‌లీ అన్నీ కూడా స్టార్టర్సే ఎక్కువగా తిన్నా అనమాట. ఇక్కడ మనం బర్త్‌డేస్ అవన్నీ కూడా సెలబ్రేట్ చేసుకోవచ్చు. మనకి సెలబ్రేషన్ ఆహ్, మన సందర్భంని బట్టి మనకి ఆహ్, సెలబ్రేషన్స్ జరుగుతాయన్నమాట. సో, నిన్న చెప్పాను కదా పర్ణి బర్త్‌డే అని. ఇక్కడ వీళ్ళు కేక్ తెచ్చి ఆహ్, వాళ్ళే కేక్ కట్ చేపిస్తారనమాట. సో, మనం అక్కడ మేము లంచ్ అదంతా అయిపోయిన తర్వాత ఇంకా లాస్ట్ ఫైనల్‌గా వెళ్ళే ముందుగా ఇక్కడైతే మేము పర్ణికి కేక్ కట్ చేపిస్తున్నాం.
ఇంకా ఫైనల్‌గా కేక్ కట్ చేసి ఇంకా మేమైతే వచ్చేస్తున్నామనమాట. మేము వచ్చేటప్పుడు కొంచెం రష్ తక్కువ ఉంది కానీ, ఇంక మేము వెళ్ళేసరికల్లా త్రీ అవుతుందనమాట. ఇంకా త్రీకి అయితే ఫుల్ రష్‌గా ఉందనమాట. ఇవిగోండి ఇట్లా ఉంటాయనమాట. ఇంక మనకు నచ్చినట్లుగా ఇంక అన్ని ప్లేట్‌లో సర్వ్ చేసుకోవటమే మనకి ఇష్టమైనవన్నీ కూడా. సో, ఇంకా లంచ్ అవన్నీ కూడా చేసేసుకొని మేము స్టార్ట్ అయ్యేసరికల్లా చెప్పాము కదా త్రీ అయిపోయింది అనేసి. ఇంకా త్రీకి ఇంకా మేమందరం అయితే స్టార్ట్ అయిపోయి ఇంటికొస్తున్నాము. ఇదిగోండి ఇక్కడ ఒక అమ్మాయి కనిపిస్తుంది కదా! మా వదిన వాళ్ళ ఆహ్, ఫ్యామిలీ మెంబర్ అనమాట. మా వదిన వాళ్ళ ఆడపడుచు. ఇంకా మేమందరం కలిసి చక్కగా లంచ్ చేసి చాలా టైం అక్కడ స్పెండ్ చేసి హ్యాపీగా కొన్ని మూమెంట్స్‌ని ఇట్లాగా వీడియోలో క్లిక్ చేసుకొని ఇంక అందరం కలిసి రిటర్న్ అయిపోతున్నామనమాట.
కూతురు.
సో, వాళ్ళైతే విజయవాడ వెళ్ళాలనమాట. సో, విజయవాడలో ఉంటారు. ఇంకా భవ్య అనమాట తన పేరు. సో, భవ్య వాళ్ళ డ్యాడీ విజయవాడ వెళ్ళిపోతున్నారు. ఇంకా మేమందరం కూడా కలిసి ఇంటికొచ్చేస్తున్నాము. పిల్లలైతే ఇంటికొచ్చే దారిలో ఇంకా ఏమన్నా కొనిపెట్టమని గోలనమాట. అక్కడ ఒక టాయ్ షాప్ ఉంది. అది చూసి ఇంక అక్కడ బొమ్మలు కొనాలి అని ఒకటే గోల. మనకి ఈ బార్బిక్యూ ఎక్కడుంటుంది అంటే ఇది బార్బిక్యూ నేషన్ అండి గుంటూరులో. ఆహ్, హ్మ్, ఆహ్, వెస్ట్ సైడ్ అనే షాపింగ్ మాల్ ఉంటుంది. సో, ఆ షాపింగ్ పైన ఉంటుందన్నమాట థర్డ్ ఫ్లోర్‌లో. ఇంకొక విషయం ఏంటి అంటే ఇప్పుడు మనము వెళ్ళిన ఈ బార్బిక్యూలో పెద్దవాళ్ళకి అంటే సిక్స్, సెవెన్ ఇయర్స్ అబోవ్ తర్వాత అందరికీ ఎయిట్ హండ్రెడ్ అయితే అంతకన్నా తక్కువ వాళ్ళకి ఇంకా ఫ్రీ ఫుడ్ అనమాట పిల్లలకి. ఇదిగోండి వెస్ట్ సైడ్ పైన ఉంటుంది థర్డ్ ఫ్లోర్‌లో. ఇంకా వచ్చే దారిలో ఇదిగోండి వదిన అయితే ఇట్లాగా చిన్న చిన్న లిప్‌స్టిక్స్ ఈ రెండు తీసుకున్నారనమాట. అలాగే ఒక ఐలైనర్, అలాగే పాండ్స్ క్రీమ్ ఇలాంటివి చిన్న చిన్నవి కావాలి అంటే ఇంకా వదిన వచ్చే దారిలో షాప్ చేసుకొని వచ్చారు. ఈ లిప్‌స్టిక్ కలర్ చాలా బాగుంది. నూడ్ షేడ్ కొంచెం పింక్ కలర్ అనమాట. డార్క్‌గానే వస్తుంది కానీ నూడ్ షేడ్. మనం యూజ్ చేసే దాన్ని బట్టి ఇది లైట్ డార్క్‌నెస్ అనేది ఉంటుంది. సో, ఇవైతే మంచి బ్రాండెడ్ అనమాట. ఇదిగోండి నా ఫింగర్ మీద పడింది చూడండి నా చేతిలో. ఆ కలర్ అనమాట. సో, మనం యూజ్ చేసే దాన్ని బట్టి మన అకేషన్ బట్టి లైట్‌గా కానీ, డార్క్‌గా కానీ వేసుకోవచ్చు. ఈ పాండ్స్ క్రీమ్ అయితే మనకి సన్ స్క్రీన్ ప్లస్ ప్రైమర్ ఉంటుంది. సో, అందుకే అది తీసుకున్నారు. అండ్ ఇది ఒక జెల్ టైప్ అనమాట. పర్ని చిన్న చిన్న అమ్మాయి కదా! సో, తన కోసము ఈ లిప్ బామ్ తీసుకున్నారు. ఇది పింక్ కలర్‌లోనే వస్తుంది యూజ్ చేస్తే. ఇది కూడా బాగుంది. అండ్ ఐలైనర్ వచ్చేసి డాజ్లర్‌ది తీసుకున్నారు. అది కూడా బాగుంది. సో, ఇవన్నీ కూడా వచ్చే దారిలో షాప్ చేసుకొని వచ్చాము. ఇంకా ఆఫ్టర్‌నూన్ అంతా హెవీగా తిన్న తర్వాత ఈవినింగ్ అసలు ఏమన్నా తినగలమా? అందుకే పిల్లలకి, మాకు అందరికీ సింపుల్‌గా ఒక ఎగ్ రైస్‌ని చేయబోతున్నాను. ఇది ఎంత బాగుంటుంది అంటే ఆవకాయ అన్నం అనే చెప్పాలి. సో, పిల్లలు ఆవకాయ అన్నంని ఎంత ఈజీగా తినరు కాబట్టి నేను కొంచెం స్పెషల్‌గా ఇట్లాగా ఎగ్ వేసి చేశాను. అందరు ఫిదా అయిపోయి చాలా ఇష్టంగా తిన్నారు. ఇది ఎలా చేశాను అంటే ఒక పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లోకి తాలింపు గింజలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ సన్నగా తరిగేసి వేసాను అనమాట. అవి కొంచెం వేగిన తర్వాత ఇందులో కొంచెం పసుపు, ఉప్పు, కారంని లైట్‌గా వేస్తున్నాను.
ఇవన్నీ కొంచెం లైట్‌గా ఫ్రై అవుతూ ఉండాలనమాట. ఇప్పుడు ఇవి కొంచెం లైట్‌గా ఫ్రై అవ్వగానే ఇందులోకి ఒక నాలుగు నుంచి ఐదు గుడ్లు దాకా ఇట్లాగ వేసేసుకోండి. వేసుకున్న వెంటనే మిక్స్ చేయకండి. మూతను పెట్టేసేయండి. మూతను పెడితే ఇదంతా కూడా మనకి చిన్న చిన్న పీసెస్ అవ్వకుండా కొంచెం పెద్దగా ఉంటాయన్నమాట. తినటానికి బావుంటాయి. ఆలోపు ఇట్లాగా అన్నంని ముందుగానే ఉడకపెట్టేసుకొని పొడి పొడిగా కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు ముక్కలు వేసుకొని ప మామిడికాయ పచ్చడి వేసేసి బాగా కలిపేయండి. మీకు నచ్చితే కొంచెం నెయ్యి వేసుకోండి. మాకైతే నెయ్యి అవసరం లేదు. కొంచెం స్పైసీగానే తిందాము అనేసి ఇట్లాగా కొంచెం దాంట్లో దాంట్లోనే గ్రేవీ అలాగే ఆయిల్ ఉంటుంది కదా! దాంతో పాటే ఒక నాలుగు ముక్కలు వేసేసి బాగా మిక్స్ చేసేస్తున్నాను. ఇట్లా కలిపిన అన్నంని తాలింపు వేస్తే ఎంత బావుంటుందోనండి. డెఫినెట్‌గా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు అసలు ఫిదా అయిపోయి మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట. ఈ స్పెషల్ ఎగ్ రైస్ చేయమని. వాళ్ళకి తెలీదు అసలు మీరు దీంట్లో మామిడికాయ వేశారు, మామిడికాయ పచ్చడి వేశారు అనేసి. సో, ఇట్లాగా ముక్కలు ఇవన్నీ ఉంటే మనకి తెలుస్తుందనమాట. అదే ముక్కలు లేవనుకోండి, అసలు ఈ ఫ్లేవర్ ఎక్కడి నుంచో ఏదో గుర్తొస్తుంది అన్నట్టుగా ఉంటుంది. కానీ మామిడికాయ పచ్చడి అన్నం అని అసలు ఎవరు కనిపెట్టలేరనమాట. ఇదిగోండి ఎగ్ అయితే చక్కగా ఫ్రై అయిపోయింది. దాన్ని ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి. ఈ లోపైతే మనం ఎగ్ అన్నం కూడా అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా! ఈ అన్నంని మొత్తం కూడా ఈ ఎగ్‌లో వేసేసేయండి. వేసేసి బాగా మిక్స్ చేసుకోవటమే. ఇందులో మీకు నచ్చితే కొంచెం గరం మసాలా వేసుకోండి. లేదంటే అది కూడా అవసరం లేదు. ఇక్కడ నేను కొంచెం స్పెషల్‌గా కొంచెం స్పైసీగా ఉండాలి అనేసి కొంచెం గరం మసాలా అలాగే కొత్తిమీరని వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకా వేడి వేడిగా తిన్నారు అంటే అసలు ఇంక ఏది పనికిరాదనమాట. బిర్యానీ కూడా అంత టేస్టీగా అనిపించదు. ఇది అంత రుచిగా ఉంటుంది. సో, డెఫినెట్‌గా మీరు కూడా ట్రై చేయండి. అండ్ ట్రై చేసిన తర్వాత నాకు కింద కమెంట్ సెక్షన్‌లో షేర్ చేయండి. సో, చూసారు కదండీ! ఇవాల్టి వీడియో అయితే ఇలా షూట్ చేశా అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి? Until then keep smiling. Take care and bye.